హాయ్ అండి. బ్లౌజు వెనక పార్టు ముందు పార్టు హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాక షేప్ పట్టి ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తున్నానండి. కోర ఉన్న ముక్క చూసుకొని అంగుళంన్నర నడుము ముక్కకి తీసుకున్నానండి. ఇప్పుడు షేప్ పట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. షేప్ పట్టి అనేది ఖర్చు దగ్గర నుంచి చూసుకొని అసలు ఎంత ఉందో చూసుకోండి. అసలు షేప్ పట్టి అనేది 9.5కు వచ్చిందండి. హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకోండి. ఖర్చు కలుపుకొని 10 వరకు పెట్టుకోండి. ఈ 10 పెట్టుకున్నాక షేప్ పట్టి అనేది మెడవైపు ఎంత ఉంది, చంకవైపు ఎంత ఉందో టేప్ పెట్టి చూసుకోండి. మెడవైపు వచ్చేసరికి 2.5 ఉంది, చంకవైపు వచ్చేసరికి 2 ఉంది. మధ్యలో కూడా చెక్ చేసుకోండి, 2 ఉంది. మెడవైపు వచ్చేసరికి 2.5 ఉంది కదా, అటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచి ఖర్చు కలుపుకోండి. కలుపుకొని ఒక గుర్తు పెట్టేసుకోండి. చంకవైపు కూడా అంతే, 2 ఉంది కదా, అటు ఒక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచి కలుపుకొని గుర్తు పెట్టుకోండి. మధ్యలో 4 దగ్గరికి ఒక గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకున్నాక అక్కడ మళ్ళీ 3 గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టుకొని 3.5 3 ఈ 3 గీతల్ని కలుపుకొని క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నాక కటింగ్ చేసేయండి. షేప్ పట్టి అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. చంక వైపు ఒక చిన్న డాట్ పెట్టుకోండి, ఎందుకంటే మనము మెడ చంక వైపు వస్తుందని గుర్తుంచుకోవటానికి. ఇగోండి ఉక్సులు పట్టి కాజాల పట్టి తీసుకోండి. తీసుకొని ఉక్సులు పట్టి వచ్చేసరికి మనకి అంగుళంన్నర ఉండాలండి. కాజాల పట్టి వచ్చేసరికి 2 అంగుళాలు తీసుకోవాలి. తీసుకొని ఇదిగోండి ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఉక్సులు పట్టి కాజాల పట్టి అయిపోయాక నెక్స్ట్ వచ్చేసరికి క్రాస్ ముక్కలు తీసుకోవాలి. మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి చంక ముక్కలు వేసుకోవాలి. ఈ మిగులున్న క్లాత్లోనే మనం అన్నీ తీసుకోవాలంటే, ఎందుకంటే వాళ్ళు 80 పాయింట్లే ఇచ్చారండి బ్లౌజ్ పీస్ అనేది. ఇందులో ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ నేను చంక ముక్కలు తీసుకుంటున్నానండి. స్టిచ్చింగ్ వీడియోలో నేను పెడతాను హ్యాండ్స్కి వచ్చేసరికి చంక ముక్కలు అనేది ఏ విధంగా వేసుకోవాలనేది. క్రాస్ ముక్కలు తీసుకోండి. క్రాస్ ముక్కలు అనేది ఎంత తీసుకోవాలంటే లెంత్ వచ్చేసరికి అంగుళం ఉండాలండి. అంగుళం సుమారు ఒక 8 ముక్కలు అట్లా తీసుకోండి. క్రాస్ ముక్కలు అయిపోగానే బ్లౌజ్ అనేది కటింగ్ పూర్తయిందండి. షేప్ పట్టీలు వచ్చేసరికి మనకి 8 ముక్కలు కావాలి, ఎందుకంటే షేప్ పట్టీ అనేది మనం స్టిఫ్గా వేసామనుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఉంటుంది. వెనక పార్టు ముందు పార్ట్ వచ్చేసరికి సైడ్న ముక్క కొంచెం క్లాత్ లేదు కండి, దానికనేది ఏ విధంగా ముక్క అనేది జాయింట్ వేసుకోవాలో స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ పార్టు హ్యాండ్స్ వచ్చేసరికి చంక ముక్కలు కావాలి కదా, చంక ముక్కలండి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి నడుం ముక్క షేప్ పట్టి అని క్రాస్ ముక్కలు. బ్లౌజ్ కటింగ్ అంతా ఈ విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కుట్టే విధానం చూపిస్తాను.